ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ కార్యకర్తలు ఆనంద ఉత్సవాలు జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్రం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం సందర్భంగా వరంగల్ పోచంమైదాన్ సెంటర్లో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు స్వీట్లు తినిపించుకొని బాణాసంచాలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ మాట్లాడుతూ అవకాశం వచ్చిన సందర్భంలో బీసీలకు న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూపించిన నిర్ణయం చరిత్రాత్మకమైనదని వారు పేర్కొన్నారు. కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ బీజేపీ పట్ల విశ్వాసం లేదని, రాబోయే ఎన్నికల్లో తెలంగాణ బీసీలకు గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యువ కాంగ్రెస్ అధ్యక్షుడు పరమేష్, కార్పొరేటర్ గుండేటి నరేందర్, సీనియర్ నాయకులు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. నిజంగా కూడా బీసీ రిజర్వేషన్ అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ ఘనత కాంగ్రెస్ పార్టీకే మాత్రమే దక్కింది. పది సంవత్సరాలు వాళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు పరిపాలన చేసి బీసీలను అరగతొక్కడం తప్ప బీసీలకు చేసింది ఏమీ లేదు. బీసీలకు మరణ శాసనం రాసిండు కేసీఆర్ తప్ప మరొకటి ఇంకేమి చేయలేదు. ఇవాళనేమో ఇవాళ మేము బీసీ రిజర్వేషన్ల కోసమని ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే బీసీలకు న్యాయం చేయాలని పోరాటం చేస్తూ నలభై రెండు శాతం తీసుకురావాల్సిందే అని కొట్లాడుతున్న తరుణంలో మాట మాట్లాడని అసమర్థుడు ఆయన. నిజంగా కూడా బీజేపీ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి ఉంటే బీసీ రిజర్వేషన్ అమలు కోసం వాళ్ళు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ అన్నిటినీ కూడా సరిదిద్దుతూ బీసీకి రాహుల్ గాంధీ గారు కానివ్వండి, మల్లికార్జున ఖార్గే గారు కానివ్వండి, కులగణనలు చేపట్టడం చేయడం జరిగింది. ఇవాళ బీసీ రిజర్వేషన్ కమిషన్ వేసి వేయడం జరిగింది. డెడికేటెడ్ గా బీసీ కమిషన్ వేసి లెక్కలు తేల్చి చెప్పడం జరిగింది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏ ప్రభుత్వం అయినా కూడా తాను చేసిన పనిని ప్రజలకు చెప్పే దమ్ము ధైర్యం ఉండాల్సిన అవసరం ఉంది. అది వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఉంది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉంది, రాహుల్ గాంధీ గారికి ఉంది, ఖర్గే గారికి ఉంది తప్ప మరో ఇంకొక ఏ నాయకుడు కూడా చేయలేని పని బీసీలకు నలభై రెండు శాతం తప్పకుండా మేము చేస్తామని ఒక రెడ్డి ముఖ్యమంత్రి అయినా కూడా ఒక బీసీకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ ప్రతి ఇంటింటికి కూడా కాంగ్రెస్ పార్టీ గల్ల ఎగరేసుకుంటూ కూడా బీసీలందరికీ కూడా మేము న్యాయం చేసినామని చెప్పే తరుణం ఆస ఆసన్నమైంది. అందరూ కూడా ప్రతి ప్రతిపక్షం వాళ్ళు కూడా ఎవరైతే మీరు అగెనిస్ట్ చేస్తారో, ఎవరైతే ఈ బిల్లు పాస్ చేయకుండా గళమెత్తుతారో వాళ్ళను బొందబెట్టే కార్యక్రమం బీసీలు తీసుకుంటారు. వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఉంటది. తప్పకుండా అందరూ కూడా దీన్ని హర్షించాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీసీ రిజర్వేషన్ల పట్ల కాంగ్రెస్ పార్టీ ఎంత చిత్తశుద్ధితో ఉన్నదో అనేది ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఇవాళ ప్రతి ఇంటింటికి కూడా బీసీలే కాదు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి కాంగ్రెస్ పార్టీ వాడవాడకు ఇల్లుకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. టీవీ ముందు కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా తెలుసు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వెనుక ఉండి రాబోయే ఎలక్షన్లలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని విజయం వైపు నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇవాళ ఈ సందర్భంగా కూడా బాణసంచా కాల్చడం జరిగింది, స్వీట్లు పంచడం జరిగింది. మా వాళ్ళంతా కూడా సంతోషంగా ఉన్నారు. నిన్న పొద్దున్నాక కూడా మేము టీవీల ముందు కూర్చొని రేవంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడిందంతా వినడం జరిగింది. నిన్న జూమ్ మీటింగ్ లో కూడా దాదాపుగా మా పిసిసి అధ్యక్షుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుపోండి, ప్రతి జిల్లాలో కూడా చేయండి అని చెప్పడం జరిగింది. వారి ఆదేశానుసారంగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ పోతున్నాం. బీసీలందరికీ కూడా దానిలో కార్యకర్తలంతా కూడా చాలా మంది మీరు చూస్తున్నారు. భారీ ఎత్తున కార్యకర్తలంతా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు, మా కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులంతా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు రావడం జరిగింది. యూత్ కాంగ్రెస్ వాళ్ళు రావడం జరిగింది, మహిళా కాంగ్రెస్ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళంతా కూడా రావడంతో ఇవాళ సేవాదళ వాళ్ళు కూడా మేము అంటే ఈ ఈ దాంట్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ పోతూ మేము ధైర్యంగా ఒకటే చెప్పగలుగుతున్నాం, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని చెప్పక తప్పదు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.